దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు. ఈ యొక్క ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు తెలియజేస్తాను. పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందాం. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, కుటుంబ వ్యవస్థలో గత కాలంలో రెండు వర్తమానాలు మనం మాట్లాడుకున్నాం. ఈరోజు మూడవ వర్తమానంగా పిల్లల విషయంలో తల్లిదండ్రుల యొక్క బాధ్యతలు ఎలా ఉండాలి, బిడ్డల భవిష్యత్ బాగుండాలంటే వారి యవన కాలంకి వచ్చేసరికి వారు మరి ప్రయోజకులుగా, కుటుంబానికి సంతోషాన్ని తీసుకొచ్చేవారుగా, ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో వారి జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండాలంటే తల్లిదండ్రులు ఏం చేయాలనేటువంటి విషయాలు ఈరోజు నేను మీతో మాట్లాడబోతా ఉన్నా. చాలా జాగ్రత్తగా వినాలి. ఇక్కడ సొలొమోను, జ్ఞాని అయినటువంటి సొలొమోను సామెతలు ఇరవై రెండో అధ్యాయము ఆరో వచనంలో ఈ విధంగా రాస్తా ఉన్నాడు. బాలుడు నడువవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అంటున్నాడు. బాలుడు అంటే చిన్న పిల్లవాడు, చిన్న పాప లేదా బాబు. వారికి చిన్నతనంలో వాళ్ళు నడవవలసినటువంటి త్రోవను వారికి నేర్పించాలి అంటున్నాడు. వారికి జ్ఞానం నేర్పించాలి, బుద్ధిని నేర్పించాలి, మంచిని నేర్పించాలి. అలా వారికి చిన్నతనములో నేర్చుకున్నటువంటి దానిని బట్టియే వారి యవన కాలంకి వచ్చేసరికి వారి జీవితాలు ఆ విధంగా ఉంటాయి. మంచిని నేర్చుకుంటే మంచిగాను, లేదా మంచిని నేర్చుకోకపోతే మరి పర్యవసానాలు ఆ విధంగానే ఉంటాయి. మొక్కై వంగనిదే మ్రానై వంగునా అని లోకంలో ఒక సామెత ఉంది. వారు చిన్నప్పుడే వారి బాల్య దినములు అందే వారిని మంచిలోనికి, దేవునిలోనికి, ఆత్మీయతలోనికి, భక్తిలోనికి బిడలను వంచినప్పుడు, ఆ విధమైనటువంటి క్రమంలో బిడలని నడిపించినప్పుడు వారు యవన కాలంకి వచ్చేసరికి భక్తి నుండి తొలగిపోరు, దేవుని సన్నిధి నుండి తొలగిపోరు. కాబట్టి ప్రియులారా, బాలుడు నడవలసినటువంటి త్రోవ వానికి నేర్పాలని దేవునికి వాక్యం సెలవిస్తూ ఉంది. మీ చిన్న పిల్లలు ఈనాడు చాలామంది యవనస్తులు తల్లిదండ్రుల మాట వినట్లేదు. చాలామంది యవనస్తులు తల్లిదండ్రులకు వ్యతిరేకులై తల్లిని దూషించి, తండ్రిని దూషించి వారి మాట లెక్క చేయనటువంటి యవనస్తులు చాలామంది సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. నాకు తెలిసినటువంటి కొంతమంది యవనస్తులు కూడా ఉన్నారు, తల్లిదండ్రులు అంటే గౌరవం లేనటువంటి వారుగా, తల్లిదండ్రులను బాధ పెట్టేటటువంటి వారుగా, తల్లిదండ్రుల మాటను ఎదిరికించేటటువంటి వారుగా, కొంతమంది కొట్టేవారుగాను తిట్టేవారుగాను ఈనాడు చాలామంది యవనస్తులు ఉన్నారు. ప్రియులారా, యవన కాలంకి వచ్చేసరికి ఆ విధమైనటువంటి పరిస్థితులు రావటానికి గల కారణం ఏంటంటే, వారి చిన్నతనంలో తల్లిదండ్రులు సరైనటువంటి బాధ్యత తీసుకోవటం లేదు భక్తి విషయంలో. ఈనాడు చాలామంది చిన్న పిల్లలకి వారికి మంచి ఫుడ్ పెడుతున్నామా లేదా, మంచి అకామిడేషన్ ఇస్తున్నామా లేదా, మంచి డ్రెస్ కొంటున్నామా లేదా, కాస్ట్లీ ఐటమ్స్ మా పిల్లలకి మేము ప్రొవైడ్ చేయగలుగుతున్నామా లేదా అని ఈ మాత్రమే ఆలోచిస్తున్నారు. కానీ ఫిజికల్గా ప్లాన్ చేసుకుంటా ఉన్నారు. కానీ భౌతికపరమైనటువంటి ఆశలు బిడల పట్ల తల్లిదండ్రులు కలిగి ఉంటున్నారు. కానీ భక్తి విషయం వచ్చేసరికి మాత్రం సరైనటువంటి బాధ్యతను తల్లిదండ్రులు కనుపరచట్లేదు. నువ్వు ప్రార్థన చేసుకోవాలి, బైబిల్ చదవాలి అని చిన్నతనంలోనే బాల్యంలోనే బిడ్డలకు నేర్పించేటటువంటి వారు చాలా అరుదుగా ఉన్నారు ఈనాటి సమాజంలో. ఈ కారణాన్ని బట్టే వారికి సరైనటువంటి వాక్యం పట్ల అవగాహన లేక, ప్రార్థన అంటే ఏంటో తెలియక, భక్తి అంటే ఏంటో తెలియక, యవన కాలంకి వచ్చేసరికి స్నేహాలు మరి లోకస్తులతో స్నేహము చేసి పాడైపోతున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. స్మోకింగు, డ్రింకింగు, అనేక రకాల సినిమాలు, షికారులని అనేకమైనటువంటి వ్యసనాలకి బానిసలైపోతున్నారు. ఈనాడు చాలామంది అలాంటి యవనస్తులను బట్టి ఏడ్చేటటువంటి తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. అయ్యో నా కొడుకు నా మాట వినట్లేదు, అయ్యో నా కూతురు నా మాట వినట్లేదు, ఏంటి నా పరిస్థితి, నా బిడ్డ ఎలా అయిపోయాడేంటని చెప్పి చాలా బాధపడతా ఉన్నారు. సేవకుల తల్లిదండ్రులు సేవకులైనటువంటి వారు కూడా ఉన్నారు ఇలాంటి పరిస్థితుల్లో. కారణం ఏంటంటే చిన్నతనంలో వారి పట్ల సరైనటువంటి బాధ్యతను, ఆత్మీయంగా స్పిరిచువల్గా సరైనటువంటి బాధ్యతను వారు చూపించకపోవడమే. కాబట్టి ప్రియులారా, చిన్న పిల్లలను కలిగినటువంటి మీరు, ఒకవేళ మీ పిల్లలు ఎలిమెంటరీ స్కూలు చిన్నపిల్లల, ఇది మీకు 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 చాలా ముఖ్యమైనటువంటి వర్తమానం. ఈ వయసు నుంచే, నేటి నుంచే మీ బిడ్డలను ఒక మంచి మార్గములో నడిపించండి. వారికి ప్రార్థన నేర్పించండి, వాక్యమును నేర్పించండి, క్రమశిక్షణ నేర్పించండి. దయచేసి గారం పెట్టొద్దు. ఈనాడు చాలామంది గారం చేసి బిడ్డలను చెడగొడతా ఉన్నారు. ఏదో మాకు మాత్రమే బిడ్డలు ఉన్నారన్నట్టుగా చాలామంది గారం పెడతా ఉన్నారు. అదే చాలా ముప్పు. కాబట్టి బాలుడు నడవవలసిన త్రోవను మనకి నేర్పువాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. చిన్నప్పుడే నేర్పించాలి. వినే వయసు, నేర్చుకునే వయసు అప్పుడే. కాబట్టి మీ బిడ్డలను సండే స్కూల్కి పంపించండి. సండే స్కూల్కి పంపించడం ద్వారా వారు ఆ చిన్న వయసులోనే వాక్యమును చక్కగా నేర్చుకుంటారు, ప్రార్థన చేయటం నేర్చుకుంటారు, పాటలు పాడటం నేర్చుకుంటారు, స్తుతి ఆరాధన చేయటం నేర్చుకుంటారు. సండే స్కూల్లోనే చిన్నతనంలోనే వాక్యాన్ని చక్కగా నేర్చుకుంటారు. సండే స్కూల్లో టీచర్స్ వాక్యాన్ని చెబుతారు. చిన్న పిల్లల లాంగ్వేజ్లో వారికి అర్థమయ్యే విధంగా దేవుని యొక్క వాక్యాన్ని వారు వివరిస్తారు. అది వాళ్ళ యొక్క హృదయాల్లోకి వెళ్ళి వారి యొక్క జీవితాలకి అది దీవెనకరంగా భవిష్యత్తులో ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీ పిల్లలను సండే స్కూల్కి పంపించాలని మీకు ప్రేమతో తెలియచేస్తా ఉన్నా. డిఎల్ మూడీ అనేది ఒక భక్తుని యొక్క జీవిత చరిత్రను చూస్తున్నప్పుడు అతను ఒక పేద కుటుంబంలో పుట్టాడు. చిన్న వయసులోనే కష్టపడి పనిచేయాల్సినటువంటి పరిస్థితి, అందుకని పెద్ద సరిగా చదువుకోలేదు. కానీ అతని తల్లి ఎంత పనున్నా సరే దేవుని సన్నిధికి, మందిరానికి నువ్వు ఖచ్చితంగా వెళ్ళాలి, సండే స్కూల్కి నువ్వు ఖచ్చితంగా వెళ్ళాలని డిఎల్ మోడీని చిన్నతనంలోనే ఆ తల్లి గట్టిగా ప్రేరేపించి, నువ్వు సండే స్కూల్ మానటానికి వీల్లేదు, చర్చి మానటానికి వీల్లేదు, నువ్వు ఖచ్చితంగా చర్చికి నడవాలి, సండే స్కూల్కి వెళ్ళాలని బాధ్యత తీసుకుని ఆ కుమారుణ్ణి చిన్నతనంలో చాలా మరి బాధ్యతాయుతంగా ఒక తల్లిగా తన కుమారుణ్ణి సండే స్కూల్కి పంపిస్తూ ఉండేది, చర్చికి తీసుకువెళ్తూ ఉండేది. డిఎల్ మోడీ చర్చిలో నిద్రపోతూ ఉండేవాడు, సరిగా వినేవాడు కాదు, ఇష్టపడేవాడు కాదు వెళ్ళటానికి. తప్పించుకునేటువంటి ప్రయత్నాలు ఎన్ని చేసినా కూడా అతని తల్లి ఏ మాత్రం ఊరుకునేది కాదు. ఎందుకంటే ఆమె యొక్క ఉద్దేశం ఏమిటంటే ప్రియులారా, ఆమె యొక్క ఉద్దేశం ఏంటంటే దేవుడు నా యొక్క కుమారుణ్ణి ఆశీర్వదించాలి, ఈ రోజు కాకపోతే రేపు నా కుమారుడు చక్కగా మారు మనసు పొందాలి, దేవుని కొరకు నమ్మకంగా జీవించాలి, దేవుడు నా కుమారుని ఏదో ఒక రోజు మరి దర్శిస్తాడు అని చెప్పి ఒక దృఢమైనటువంటి నిశ్చయతతో, విశ్వాసముతో అతని కుమారుని పట్ల బాధ్యతను కనుపరిచి దేవుని సన్నిధికి ప్రతి దినం క్రమంగా నడిపించినప్పుడు ప్రియుల ఒకనొకప్పుడు సండే స్కూల్ టీచర్ ద్వారా అతడు మారు మనసు పొంది మరి రక్షించబడి ఆ తర్వాత మరి అమెరికా, యూరప్ ఖండాల్లో బలమైనటువంటి సువార్తను మరి అతను విస్తరింపజేశాడు, బహుబలంగా వాడబడ్డాడు. దానికి గల కారణము తల్లి యొక్క దృఢ నిశ్చయత, ఆమె యొక్క విశ్వాసము కుమారుని పట్ల ఆమె యొక్క బాధ్యత అయి ఉన్నది. ప్రియమైన తల్లులు, మీ బిడ్డలను సండే స్కూల్కి పంపించండి. దేవుడు మీ బిడ్డలను కూడా ఆశీర్వదించి మరొక డిఎల్ మోడీ వలె ఒక గొప్ప ఉన్నతమైనటువంటి స్థాయిలో ఈనాడు యావత్తు ప్రపంచమంతా కూడా అనేక సంఘాల్లో డిఎల్ మోడీ చరిత్రను తెలియచేస్తూ ఉన్నారు, చదువుకుంటూ ఉన్నారు. కాబట్టి మీ బిడ్డలను సండే స్కూల్కి పంపించాలని మీకు ప్రేమతో తెలియచేస్తూ ఉన్నా. సామెతల గ్రంథంలో పదమూడవ అధ్యాయము మొదటి వచనాన్ని చూస్తున్నప్పుడు, తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగును. తండ్రి శిక్షణ శిక్ష అనేది చాలా ప్రాముఖ్యం. మీ బిడ్డలు పొరపాటు చేసినప్పుడు, మీ బిడ్డలు ఏదైనా మిస్టేక్ చేసినప్పుడు లేదా అల్లరి చేసినప్పుడు ఖచ్చితంగా తండ్రి బిడ్డలను దండించాలి, తండ్రి బిడ్డలను శిక్షించాలి, బెత్తము వాడాలని దేవునికి వాక్యం సెలవిస్తూ ఉంది. కానీ ఈనాడు చాలామంది బిడ్డల పట్ల చేయి చేసుకోవట్లేదు, గారం పెడతా ఉన్నారు. మా చిన్నతనంలో మా జనరేషన్ వచ్చేసరికి మా తల్లిదండ్రులు చాలా భయభక్తుల్లో పెంచారు. ఏదైనా పొరపాటు చేస్తే వెంటనే నా తండ్రి బెల్ట్ తీసుకునేవాడు, మా అమ్మ ఒక కర్ర లేదా చీపురు తీసుకుని మమ్మల్ని చాలా క్రమంగా పెంచారు. కానీ ఈ జనరేషన్లో బిడ్డల పట్ల చాలా గారం పెట్టేసి బిడ్డల జీవితాలు పాడు చేస్తూ ఉన్నారు. మీరు గారం పెట్టడం వల్ల మీ బిడ్డల జీవితాలు పాడైపోతాయి. వారికి క్రమశిక్షణ, తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానం గలవాడవుతాడు. మీ బిడ్డలకు జ్ఞానం కావాలంటే, మీ బిడ్డలకు బుద్ధి కావాలంటే, మీ బిడ్డల జీవితాలు బాగుండాలంటే శిక్ష అనేది చాలా ప్రాముఖ్యమైన జ్ఞాని అయినటువంటి సొలొమోను తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం పదిహేడవ అధ్యాయంలో ఇరవై ఐదవ వచనంలో మనం చూస్తున్నప్పుడు, బుద్ధిహీనుడగు కుమారుడు తన తండ్రికి దుఃఖము తెచ్చును. బుద్ధి లేనటువంటి వారిగా, జ్ఞానం లేనటువంటి వారిగా ఒకవేళ వాళ్ళు పెరిగితే మాత్రం తల్లిదండ్రులకి దుఃఖమే కలుగుద్ది అంట ప్రియులారా, దుఃఖమే కలుగుద్ది. నిజమే, నాడు చాలామంది యవనస్తుల గురించి తల్లిదండ్రులు ఈ విధంగానే బాధపడతా ఉన్నారు బాధపడతా ఉన్నారు. ఇంకా మనం చూస్తున్నప్పుడు అపోస్తులైన పౌలు ఎఫెసీ సంఘానికి రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం చదువుతున్నట్లయితే, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. తండ్రులారా మీ బిడ్డలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్ష, ప్రభు యొక్క బోధలో మీ బిడ్డలను పెంచమని ఎఫెసీ సంఘానికి ఆనాడు పౌలు రాస్తూ ఈనాడు మీకు తెలియచేస్తున్నాడు. తండ్రులారా మీ పిల్లలకు కోపం రేపొద్దు. వాళ్ళని కొట్టేసి తిట్టేసి లేదంటే ఏదో భయపెట్టేసినంతరాన వారికి బుద్ధి జ్ఞానాలు అనేవి అబ్బవు. కానీ వారికి ప్రభు యొక్క శిక్ష, ప్రభు యొక్క బోధలు వారిని పెంచాలి. తల్లిదండ్రులే బిడ్డలకు గొప్ప మాదిరి. తల్లిదండ్రులను చూసే బిడ్డలు నేర్చుకుంటారు. నీవు భయము భక్తి కలిగి దేవుడిలో జీవిస్తే నిన్ను చూసి నీ బిడ్డలు నేర్చుకుంటారు. ఈనాడు చిన్న పిల్లలను చూడండి, తల్లిదండ్రులు వారు ఏ పని అయితే చేస్తారో ఆ పనే చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక తల్లి చీపురు పెట్టి వాకలు ఊడుస్తూ ఉన్నప్పుడు చిన్న పాప ఒక చిన్న చీపురుని పట్టుకుని లేదా రెండు ఈను పొలాలు తీసుకుని ఊడుస్తూ ఉంటుంది. ఒక తల్లి బిందెతో నీళ్లు తీసుకొస్తున్నప్పుడు చిన్న పాప ఏం చేస్తుందంటే ఒక చెంబుతోటి నీళ్లు తీసుకుని ఎవరిని చూసంటే అతని తల్లిని లేదా అతని తండ్రిని చూసి నేర్చుకుంటాను. తల్లిదండ్రులు మీరు సినిమాలు సీరియళ్ళు చూస్తే మాత్రం మీ బిడ్డలు అవే నేర్చుకుంటారు. మీరు బూతులు ఆడితే, గొడవలు ఆడితే, దెబ్బలు ఆడుకుంటూ ఉంటే అవే చూస్తారు, అవే నేర్చుకుంటారు మీ బిడ్డలు. సో మీ బిడ్డలకి తల్లిదండ్రులుగా మీరే మాదిరి. మీరు దేవుని పట్ల భయము భక్తి కనుపరిస్తే మిమ్మల్ని చూసి అవే నేర్చుకుంటారు. మరి ప్రియమైన తల్లిదండ్రులు, మీరు మీ బిడ్డల పట్ల ఎలా ఉన్నారు ఒకసారి ఆలోచన చేయాలని మీకు ప్రేమతో తెలియచేస్తా ఉన్నా. జాన్ జీ ప్యాటర్న్ ఆయన ఒక గొప్ప మిషనరీ, తన తండ్రి గురించి చాలా గొప్పగా చెబుతాడు. జాన్ జీ ప్యాటర్న్ తన తండ్రిని ఎప్పుడు అతని తండ్రి గదిలో ఉన్నప్పుడు చూసినా ఆ తండ్రి అంట మోకాళ్ళ మీదే కనిపించేవాడంట, ప్రార్థనాపరుడిగానే చూశాడంట. అంత మాత్రమే కాదు, ఆ కుటుంబము అరవై సంవత్సరాలు తమ జీవితకాలంలో ఆయన చెబుతున్నటువంటి సాక్ష్యం ఏంటంటే, మా యొక్క జీవితకాలం అరవై సంవత్సరాల్లో మాకు కలిగినటువంటి బాధలను బట్టి కానీ, సంతోషాన్ని బట్టి కానీ, కష్టాలను బట్టి కానీ, సమస్యలను బట్టి కానీ, ప్రతికూల పరిస్థితులను బట్టి కానీ ఒక్క రోజు కూడా కుటుంబ ప్రార్థన మేము మానలేదు అని చెబుతున్నాడు డిఎల్ మోడీ. అంటే అరవై సంవత్సరాలంటే ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల రోజుల్లో మరి ఒక్క రోజు కూడా కుటుంబ ప్రార్థన మిస్ కాకుండా మరి మా యొక్క కుటుంబాన్ని దేవుని పాదాల చెంతకు, మరి ఆయన కృపా సింహాసనం యొద్దకి ప్రతి దినము నడిపించినని తన తండ్రి ప్యాటర్న్, మరి తన తండ్రి గురించి చెబుతున్నాడు. మరి మీ పరిస్థితి ఏంటి? మీ బిడ్డలు మీ గురించి ఎలాంటి సాక్ష్యం చెబుతున్నారు? ఒకసారి ఆలోచన చేయండి. చెట్టు ఫలమును బట్టే, తన ఫలాన్ని బట్టే తెలుస్తుంది. జాన్ జీ ప్యాటన్ తన తల్లి తన తండ్రి తన తండ్రిని ఎప్పుడు చూసినా, తన గదిలో ఎప్పుడు చూసినా మోకాళ్ళ మీదే కనిపిస్తున్నట్టు. ఒకవేళ మీ పిల్లలు చూసేటువంటి పరిస్థితులు మీరు ఎలా కనిపిస్తున్నారు? ఒక టీవీ చూస్తూ కనిపిస్తున్నారా? సినిమా సీరియల్ చూస్తూ, లేదా గొడవలాడుకుంటూ కనిపిస్తున్నారా? బూతులాడుకుంటూ కనిపిస్తున్నారా? ఎలా కనిపిస్తున్నారు? మీరు ఎలా కనిపిస్తారో దానిని బట్టి మీ పిల్లలు నేర్చుకుంటారు. పిల్లలకు మీరే గొప్ప మాదిరి. వాళ్ళ జీవితాలు బాగుండాలన్నా, నాశనం కావాలన్నా కూడా తల్లిదండ్రులే కారణమని మీకు సూటిగా తెలియచేస్తా ఉన్నా. మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలను, బోధలను వారిని పెంచాలి. ప్రభు యొక్క శిక్ష, ఆయన యొక్క బోధ నేర్పాలి. ఆయన శిక్ష, ఆయన యొక్క బోధ నేర్పాలంటే మొదట మనం నేర్చుకోవాలి. అలా మనం నేర్చుకున్నప్పుడే మనం మన బిడ్డలకి నేర్పించగలమని మీకు తెలియచేస్తా ఉన్నా. ఇంకా మనం చూస్తున్నప్పుడు కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఎలా చెబుతున్నాడు చూడండి. తండ్రులారా, మీ పిల్లల మనసు కృంగకూడినట్లు వారికి కోపము పుట్టింపకుడి. తండ్రులారా, మీ పిల్లల మనసు కృంగిపోకూడనట్లు వారికి కోపము కోపం పుట్టించొద్దు దయచేసి. పిల్లరా, మీ పిల్లల జీవితం బాగుండాలి, వారికి ప్రేమతో తెలియచేయండి. వారితో ప్రేమతో గడపండి. మీ పిల్లలతో ప్రేమతో మాట్లాడుతూ, ప్రేమతో సరిచేస్తూ, చక్కగా దండించాల్సినటువంటి విధముగా దండించాల్సినటువంటి సమయంలో వారిని దండిస్తూ, దేవుని యొక్క వాక్యాన్ని రేయి మొదటి జామున ఉదయాన్నే లేపి చక్కగా స్నానాలు చేసి ఫ్రెష్ అప్ అయ్యి వాక్యం చదువుకోండి అని, సాయంత్రం ప్రార్థన చేసుకోండి అని, వాక్యం చదవండి అని పిల్లల పట్ల సరైనటువంటి అవగాహన, సరైనటువంటి బాధ్యతను తల్లిదండ్రులు కనుపరచాలి. ఈనాడు చాలామంది సంపాదనలో పడి, ఉద్యోగం అడవిలో పడి, వ్యాపారం లేదా ఉద్యోగం లేదా సంపాదన అని చెప్పి పిల్లలను సరిగ్గా పట్టించుకున్నటువంటి తల్లిదండ్రులు కూడా ఉన్నారు. దానికి గల కారణం ఏంటంటే ప్రియులారా, సంపాదన, ఉద్యోగం, వ్యాపారం, బిజినెస్ దీని ద్వారా ఎవరూ పట్టించుకోవట్లేదు. కానీ దేవునికి వాక్యం సెలవిస్తూ ఉంది, తండ్రులారా మీ పిల్లల మనసు కృంగకుండానట్లు వారికి కోపము పుట్టించొద్దు, కోపం పుట్టించొద్దు. ఒకానొకప్పుడు అమెరికా ప్రెసిడెంట్ అయినటువంటి అబ్రహాము లింకన్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి టైంలో అతని కుమారుడు మరి జ్వరపీడితుడై అనారోగ్యంతో హాస్పిటల్ పాలయ్యాడు. ఈయన అమెరికా ప్రెసిడెంట్గా బిజీగా ఉన్నటువంటి టైంలో అతని కుమారుడు హాస్పిటల్ పాలైనప్పుడు కుమారుడిని చూడడానికి వెళ్ళి హాస్పిటల్లో అతను అడ్మిట్ అయినటువంటి రూమ్కి వెళ్ళి ఎవరు లేని టైంలో వెంటనే అక్కడ మోకరించి ప్రార్థన చేస్తాడు అబ్రహాం లింకన్. ఏమని చేస్తాడో తెలుసా? ప్రభువా, నాకున్న అధికారాన్ని బట్టి, నాకున్నటువంటి యొక్క హోదాను బట్టి నా కుమారునితో నేను గడపాల్సినటువంటి సరైన సమయాన్ని నేను గడపలేకపోతున్నాను. నా కుమారుని నేను సరిగ్గా చూసుకోలేకపోతున్నాను. నా కుమారుని నేను పట్టించుకోలేకపోతున్నాను. నన్ను క్షమించు ప్రభువా అని చెప్పి అతను మోకరించి ప్రార్థన చేస్తాడు. ఇలా ప్రార్థన చేస్తూ ఉండగానే వెనక నుంచి ఒక నర్సు అక్కడికి రావటం ఈయన గమనించలేదు. ఆమె చూసి ఈ దేశానికి ప్రెసిడెంట్ అయినటువంటి ఈయన ఎంత తగ్గించుకుంటున్నారా అని చెప్పి ఆశ్చర్యపోద్ది. ప్రియమైన తండ్రులు, మీ బిడ్డలను పట్టించుకుంటున్నారా లేదా? మీ పిల్లలతో సమయాన్ని గడుపుతున్నారా లేదా? ఒకసారి ఆలోచన చేయండి. అబ్రహాము లింకన్ ఒక ఉన్నతమైనటువంటి పరిస్థితులు ఉన్నా కూడా తన కుమారుని కోసం క్షమాపణ, దేవుని క్షమాపణ కోరుకుంటా ఉన్నాడు. చూసారా ఎంత ఆలో ఎంత ఆశ్చర్యమో. ఇంకా మనం చూస్తున్నప్పుడు ప్రియులారా, దేవుని యొక్క వాక్యము ఈ విధంగా సెలవిస్తా ఉంది చూడండి. ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయంలో ఆరవ అధ్యాయము ఆరవ వచనము నుండి మనం చదువుతున్నప్పుడు ఎలా ఉంది చూడండి. నేడు నేను నీకు ఆజ్ఞాపించి ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఎంట కూర్చున్నప్పుడు, నీ త్రోవ నడిచినప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గూర్చి మాట్లాడవలెను. ఆనాడు ఇశ్రాయేలీయులకు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలు, ధర్మశాస్త్రము గురించి మాట్లాడుతుంది. ఈనాడు దేవుని యొక్క వాక్యాన్నంట పిల్లలకి చెప్పాలి, వారికి నేర్పించాలి తల్లిదండ్రులు. అదే చెబుతున్నాడు, నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింప చేయాలి. దేవుని యొక్క వాక్యాన్ని, కంఠస్థ వాక్యాన్ని నేర్పించాలి, అభ్యసింప చేయాలి. ఇంట కూర్చున్నప్పుడు, స్కూల్ నుంచి వచ్చేసి సాయంకాలం వేళ కాసేపు కూర్చొని దేవుని యొక్క వాక్యాన్ని గురించి మీ పిల్లలతో ముచ్చటిస్తున్నారా? వాక్యాన్ని పంచుకుంటున్నారా? వివరిస్తున్నారా వాళ్ళకి? ప్రియమైన తల్లులు, మీ బిడ్డల జీవితాలు బాగుండాలంటే వారికి వాక్యం నేర్పించాలి. కూర్చున్నప్పుడు, త్రోవ నడిచేటప్పుడు, పండుకున్నప్పుడు కూడా, లేచినప్పుడు కూడా వాటిని గురించి మాట్లాడాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. మీ బిడ్డలకి మీరే గొప్ప మాదిరి. కాబట్టి ప్రియులారా గమనించండి, దేవుని యొక్క వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. తల్లిదండ్రులైనటువంటి మిమ్మల్ని చూసే మీ బిడ్డలు నేర్చుకుంటారు. మరి యొక్క సంఘటన మీకు తెలియచేస్తా ఉన్నాను. ఈనాడు చాలామంది తల్లిదండ్రులు పిల్లల్ని సరిగా పట్టించుకోవట్లేదు, కానీ సెల్ ఫోన్ తోటి, టీవీ తోటి, యూట్యూబ్లో, ఫేస్బుక్, వాట్సాప్, సోషల్ మీడియాలో లీనమైపోతూ ఉన్నారు. డ్యూటీ చేసిన సమయం డ్యూటీ చేసి వచ్చేసిన తర్వాత పిల్లలతో గడపవలసినటువంటి సమయాన్ని దేనికి ఇస్తూ ఉన్నారంటే వాట్సాప్, యూట్యూబ్, ఫేస్బుక్, సోషల్ మీడియాలో ఫోన్ తోటే కూర్చుంటూ ఉన్నారు. ఒకానొక రోజు ప్రియులారా, ఒక Sunday school teacher Sunday school పిల్లలకి ఒక టెస్ట్ పెట్టింది. ఏంటంటే, మీకు దేవుడే కనిపించి మీకేం మీకేం కావాలో కోరుకోండి అంటే మీరు ఏం కోరుకుంటారో మరి నెక్స్ట్ వీక్ వచ్చే సండే మీరు ఒక పేపర్ మీద పర్సనల్గా రాసుకుని తీసుకురండి, మీ పేరు అవి రాసి అని చెప్పి ఒక హోంవర్క్ లాగా ఇస్తారు ఒక సండే స్కూల్ టీచర్. అంటే పిల్లలను ఉత్తేజపరచడానికి, పిల్లలను మరి ఆత్మీయంగా బలపరిచే ప్రయత్నం కూడా వారికి ఉద్దేశాలు తెలుసుకోవాలని మరి ఒక సండే స్కూల్ టీచర్ ఈ విధమైనటువంటి పరీక్ష పెట్టినప్పుడు నెక్స్ట్ వీక్ వచ్చేసరికి పిల్లలందరూ కూడా చాలా ఆనందంగా ఉత్సాహంగా దేవుడు కనిపిస్తే ఏం అడగాలో ఏంటో చక్కగా రాసుకుంటూ వచ్చారు. చాలామంది పిల్లలందరూ కూడా తమ పేపర్లో రాసి ఇదిగోండి టీచర్, టీచర్, ఇదిగోండి టీచర్, ఇదిగోండి టీచర్ అని చెప్పి అందరూ తమ పేపర్స్ అన్నీ కూడా ఇచ్చారు. సండే స్కూల్ అయిపోయింది. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత సాయంకాలం వేళ ఆ టీచర్ ఆ పిల్లలు అసలు ఎవరు ఏం రాస్తారో ఏంటో అని చెప్పి మరి అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా క్షుణ్ణంగా చదివి పరిశీలన చేస్తూ ఉంటే కొన్ని కొన్ని చూసి నవ్వుకున్న, కొన్ని కొన్ని చూసి బాగున్నాయి చక్కగా రాశారని అని చక్కగా ఆమె అనుకుంటా ఉంది. అయితే ప్రియులరా, ఒక పేపర్ చదివేసరికి ఆమె కళ్ళంట నీళ్ళు వచ్చాయి. ఆమె ఏడవటం ప్రారంభించింది. ఆమె అసలు ఎందుకు ఏడ్చింది, అసలు ఆ కాగితంలో ఏం రాస్తారు, ఎవరు రాస్తారు ఏంటని మనం ఆలోచన చేస్తే, ఒక స్టూడెంట్ మరి ఏడుస్తా ఒక స్టూడెంట్ చాలా ఒక ఒక విషయాన్ని రాయటం జరిగింది. దేవుడే కనిపించి ఏం కావాలని అడిగితే అన్న దాని గురించి ఆమె రా చదివినటువంటి పరిస్థితిని బట్టి ఈలోగా అతని భర్త, ఆమె యొక్క భర్త వచ్చి అడుగుతాడు, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది అని అడిగినప్పుడు, ఏమండి సండే స్కూల్ టీచర్స్ నేను హోంవర్క్ ఇచ్చాను, ఆ హోంవర్క్లో ఇదిగో దేవుడే మీకు కనిపించి ఏం కావాలని మీరు అడుగుతారు రాసుకురండి అంటే ఇలా చాలామంది ఇవన్నీ రాసుకొచ్చారు. కానీ ఒక స్టూడెంట్ ఎలా రాశాడండి, ఏమని రాశాడంటే, ఒకసారి మీరు ఆ పేపర్ చదవండి అని రాసు రాసి మరి చదవండి అని చెప్పి తన భర్తకి ఆ కాగితాన్ని అందించింది. అలా అందించినప్పుడు ఆ పేపర్ ఆ భర్త చదువుతూ ఉన్నాడు. అందులో ఏమని ఉందంటే ప్రియులారా గమనించండి, ప్రభువా నీకు సాధ్యమైతే నన్ను టీవీగా మార్చు, మా ఇంట్లో టీవీకి ఏ స్థానం ఉందో నాకు ఆ స్థానం ఇవ్వు ప్రభువా, ఆ స్థానాన్ని నాకు కావాలి అని నేను కోరుకుంటున్నాను. మా ఇంట్లో నాకంటూ మా టీవీకి మా టీవీకి ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం నాకు కూడా మా ఇంట్లో కావాలి. టీవీ చుట్టూ మా మమ్మీ డాడీ మరి మా కుటుంబం ఉన్నట్లు నా చుట్టూ కూడా మా మమ్మీ మా డాడీ ఉండాలి అని ఎంతో ఆశపడుతున్నాను.
అప్పుడు నన్ను మమ్మీ మా డాడీ కూడా మరి నాకు నన్ను పట్టించుకుంటారు. నాకు జ్వరం వస్తే నన్ను హాస్పిటల్ తీసుకువెళ్ళి వెళ్ళి పట్టించుకున్నటువంటి ప పట్టించుకోనటువంటి మా తల్లిదండ్రులు టీవీ ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తే వెంటనే షాపుకి తీసుకెళ్తారు, బాగు చేపించి తీసుకొస్తా ఉన్నారు. నిజమే ప్రభువా, నేను చెప్పేది నిజమే, అందుకే నన్ను టీవీగా మార్చు. అప్పుడు మా మమ్మీ మా డాడీ నన్ను మరి నా పట్ల ఎంతో అటెన్షన్ పే చేస్తారు, నన్ను ఎంతో చక్కగా రెప్ప వాలకుండా మరి వాళ్ళు చూసుకుంటారు. మా డాడీ ఆఫీస్ నుంచి ఇంటికి వస్తే నన్ను అసలు పట్టించుకోరు, నాతో అసలు సమయమే గడపరు. ఒకవేళ డాడీ రండి డాడీ నాతో సమయం గడపండి డాడీ ప్లీజ్ డాడీ అని నేను అడిగినా కూడా నన్ను పట్టించుకోకుండా నా రూమ్లో ఒంటరిగా వదిలి ఆయన మాత్రం గంటలు గంటల తరబడి మరి టీవీతోనే గడుపుతున్నాం. ఒకవేళ మమ్మీ దగ్గరికి వెళ్ళి మమ్మీ ప్లీజ్ మమ్మీ నాతో ఆడుకుందాం మమ్మీ, ఏదైనా కథ చెప్పు మమ్మీ అని అడిగితే, ఒరే పోరా నాకు అసలే చాలా చిరాగ్గా ఉంది, కాసేపు టీవీ చూడండి అంటుంది. నన్ను నువ్వు టీవీగా మార్చేస్తే మా చెల్లి అన్నయ్య ఎప్పుడు కూడా నాతో ఉంటారు, మా మమ్మీ మా డాడీ ఆ పనులన్నీ వదిలేసి ఇక నాతోనే గడుపుతారు, కాబట్టి నాతో టీవీగా నన్ను టీవీగా మార్చు అని చెప్పి ఈ విధంగా రాసినటువంటి ఉత్తరాన్ని అతను చదువుతూ అతను ఆ పిల్లవా పిల్లవాని యొక్క తల్లిదండ్రులు తిడతారు. అసలు ఈ తల్లిదండ్రులు ఎవరు, పిల్లవాడిని ఎలా పెంచుతారు, ఎలా పట్టించుకుంటే వాళ్ళకి అసలు బుద్ధి జ్ఞానం ఉందా, వాళ్ళు అసలు మనుషులేనా, పిల్లల్ని పట్టించుకోకుండా టీవీని అంతగా ప్రేమిస్తున్నారా అని చెప్పి తిట్టినప్పుడు తిట్టుకుంటాడు కొంచెం. అలా కసురుకున్నప్పుడు ఆ సండే స్కూల్ టీచర్ అంటది, ఏమండి అలా తిట్టకండి, దయచేసి మీరు కంగ తొందరపడకండి, ఆ ఉత్తరం రాసింది ఎవరి పిల్లోడో కాదండి మన పిల్లోడేనండి అని చెప్పి బోరుని ఏడుస్తుంది. నిజమే ప్రియులారా, ఈనాడు చాలామంది తల్లిదండ్రులు బిడ్డల విషయంలో ఆ సెల్ ఫోన్లకి ఉన్నటువంటి ప్రాధాన్యత, టీవీలకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఆ పిల్లలకి ఇవ్వట్లేదు, వాళ్ళతో సమయాన్ని గడపట్లేదు. కాబట్టి ప్రియులారా గమనించండి, దేవుని యొక్క ప్రేమను బట్టి నేను మీకు తెలియజేస్తా ఉన్నా, పిల్లలను ప్రేమించాలి. గర్భఫలం లేక బిడ్డలు లేని వారి బిడ్డల కోసం అల్లాడిపోతూ ఉంటే బిడ్డలని పొందుకున్నటువంటి నీవు నీ బిడ్డలను ఎలా ప్రేమిస్తున్నా ఒకసారి ఆలోచన చేయి. బాలుడు నడవలసిన త్రోవ వానికి నేర్పించాలి. నీ బిడ్డల జీవితం బాగుండాలంటే, నీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే నీవు దేవుని యందు భయము భక్తిని కనుపరుస్తూ నీవే నీ పిల్లలకి మాదిరి. నిన్ను చూసే నేర్చుకుంటారు. నీవు ఎలా ఉంటావో వాళ్ళు అదే నేర్చుకుంటారు. నువ్వు మంచిగా జీవిస్తే, నువ్వు భయము భక్తి కలిగి జీవిస్తే నిన్ను బట్టి భయభక్తులు నేర్చుకుంటారు. నీవు లోకంలో నీకు నచ్చినట్టుగా ఉంటే అదే నేర్చుకుంటారు. ఒక తండ్రి త్రాగుబోతుగా ఉంటూ త్రాగుడు త్రాగుతూ భయంకరంగా ప్రతిరోజు కూడా సీసాలు పట్టుకెళ్ళి ఎక్కడో అటక మీద పెట్టేవాడంట. అటక మీద పెట్టినటువంటి సీసాలను గమనించినటువంటి పిల్లవాడు అతని తండ్రి లేనప్పుడు మెల్లగా అటకెక్కి ఆ ఖాళీ సీసాలో ఉన్నటువంటి చుక్కలు తాగడం అలవాటు చేసుకుని త్రాగుడికి బానిస అయిపోయాడు. కారణం ఎవరు ఎవరిని చూసి నేర్చుకున్నాడు? తన తండ్రిని చూసి నేర్చుకున్నాడు.
జాన్ ప్రియులారా గమనించండి, మీ మీరే మీ పిల్లలకు గొప్ప మాదిరి. మీ జీవితాలు బాగుంటే, మీరు భక్తిలో నడిస్తే, మీరు ఒక ఆత్మీయమైనటువంటి క్రమాన్ని కలిగి మీరు ఉంటేనే మిమ్మల్ని చూసి మీ పిల్లలు అదే క్రమాన్ని నేర్చుకుంటారు. మీ పిల్లలను క్రమంగా సండే స్కూల్కి పంపించండి. వారి చిన్నతనం నుండి బుద్ధి జ్ఞానమును నేర్చుకుంటారు, క్రమశిక్షణ నేర్చుకుంటారు, వాక్యాన్ని నేర్చుకుంటారు. యవన కాలంకి వచ్చేసరికి వాళ్ళు రక్షించబడి మారు మనసు పొంది సత్యాన్ని గ్రహించి బలమైనటువంటి సాధనాలుగా, కుటుంబానికి సంతోషాన్ని తెచ్చేవారుగా, దేవుని నామానికి మహిమ తెచ్చేవారుగా ఉంటారు. లేదంటే మాత్రం యవన కాలంకి వచ్చేసరికి నీ బిడ్డల బట్టి నువ్వు ఏడవలసినటువంటి పరిస్థితులు ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి ప్రియులారా, బిడ్డల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలని మీకు తెలియజేస్తా ఉన్నా. మరి జాన్ జీ ప్యాటన్ తండ్రి గురించి గొప్ప సాక్షి, మరి మీ గురించి ఎలాంటి సాక్ష్యాలు అనబడతాయి ఒకసారి ఆలోచించండి. మీ పిల్లలతో సమయాన్ని గడపండి, కుటుంబ ప్రార్థనను ప్రారంభించండి, మీ బిడ్డలతో కలిసి మోకరించి ప్రార్థన చేయండి, మీ బిడ్డలతో కలిసి కూర్చుండి పాటలు పాడుతూ దేవుని నామాన్ని స్తుతించండి. అప్పుడు మీ కుటుంబాలకి మీకు ఎంతో దీవెన, ఎంతో ఆశీర్వాదం అని నేను మీకు ప్రేమతో మరి తెలియజేస్తా ఉన్నా. మహాపరిశుద్ధుడు, ప్రేమగల మా తండ్రి దేవ, మీ ఘనమైన నామమును బట్టి మీ స్తోత్రాలు. బిడ్డలను ఎలా పెంచాలో తల్లిదండ్రుల గురించి ఇదిగో నేను ఈరోజు మీరు మాతో మాట్లాడు. కుటుంబ వ్యవస్థలో మూడవ భాగం. ఆనాడు భక్తులు తమ పిల్లల్ని ఎంతో అద్భుతంగా దేవుని నడిపించారు, వాళ్ళ జీవితాలు ఎంతో బాగున్నాయి. ఈనాడు పిల్లలను సరిగా పట్టించుకోలేకపోతున్నటువంటి తల్లిదండ్రులు డ్యూటీలో పడి ఇదిగోనైనా టీవీలకి సెల్ ఫోన్లకి బానిసలైపోయి పిల్లలను సరిగా పట్టించుకున్నటువంటి తల్లిదండ్రులు వారు ఎవరి కాలికి వచ్చేసరికి వాక్యం తెలియక, రక్షణ లేక, మారు మనసు లేక, లోకములో పాపములో పడిపోయి తల్లిదండ్రులకు దుఃఖాన్ని తెచ్చిపెట్టినటువంటి వారుగా ఉన్నారు. కారణం ఇదిగోనైనా వారి బేస్మెంట్ సరిగా లేదు ప్రభువా. నాయన ఈ రాత్రి ఈ యొక్క వాక్యం ఉంటున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోనండి. తల్లిదండ్రులైనటువంటి వారు అందరైతే వాక్యం వింటా ఉన్నారు, బిడ్డల పట్ల సరైనటువంటి బాధ్యత కలిగి నీలోనికి భక్తిలో వారిని ఎలా పెంచాలో జ్ఞానము దయచేయండి. మొదట తల్లిదండ్రులే విశ్వాసాన్ని కనుపరుస్తూ భయభక్తులు కలిగి జీవిస్తూ బిడ్డలను ఆ విధంగా నడిపించాలన్న ఆలోచన, జ్ఞానము తల్లిదండ్రులైనటువంటి వారందరికీ కూడా మీరు కలుగచేయండి. దేవా, ఎంతోమంది యవనస్తులు పాడైపోతున్నారు ప్రభువా, ఎంతోమంది యవనస్తులు తల్లిదండ్రులకు అవిధేయులైపోతున్నారు నాయన. దేవా, యవన కాలం బిడ్డలందరికీ రక్షణ, మారు మనసు దయచేయండి, యవన జీవితాన్ని మార్చమని. దేవా, కుటుంబాల్లో సమాధానము దయచేయండి, కుటుంబాల్లో నెమ్మది దయచేయండి, కుటుంబాల్లో క్షేమము దయచేయండి. నీ కృపలో ప్రతి కుటుంబాన్ని నడిపించి మీరే మహిమ పొందమని మన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Praise Lord. God bless you.